ఇదేం సీజన్ రా బాబు, ఒక్కళ్ళకి కూడా జెన్యూన్ ఫ్రెండ్షిప్ లేదు అనిపిస్తుంది. అట్లీస్ట్ కొంచెం ఆ nikhil pridhvi, vishnupriya pridhvi కొంచెం అనిపిస్తుంది. అప్పుడప్పుడు మళ్ళీ vishnupriya కూడా డౌట్ చేయాల్సి వస్తుంది. అప్పుడప్పుడు nikhil కూడా సేఫ్ ప్లే ఆడుతున్నాడేమో అని డౌట్ చేయాల్సి వస్తుంది. ఇకపోతే తేజాని నా ఫ్రెండ్ కాదు నా కొలీగ్ అంటున్నాడు gautham సడన్గా. ఇన్ని రోజులు ఫ్రెండ్ అనుకున్నా ఇప్పుడు సడన్గా కొలీగ్ అంటున్నాడు. ఇంకొక టాపిక్లో ఏమో రోహిణి prerana అంత క్లోజ్గా ఉన్నారు నిన్న మొన్నటి దాకా, రోహిణి నబీల్ అంత క్లోజ్గా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు కట్ చేస్తే రోహిణి preranaకి గొడవలు, నబీల్ కూడా ఆ గ్యాంగ్లోంచి మళ్ళీ ఓజీస్లోకి వచ్చేస్తాడు. నిజంగా అసలు ఆ గేమ్ అసలు ఒక్కళ్ళకి కూడా ఇప్పుడు nikhil gautham విన్నర్ మెటీరియల్ అనుకుంటే వాళ్ళ కొన్ని ఫ్లాస్ చూస్తే అసలు వీళ్ళు ఎలా విన్నర్ అవుతారా బాబు, వీళ్ళకి అసలు విన్నర్ మెటీరియలే కాదు అనిపిస్తుంది. కానీ ఇంకా మనకు అక్కడ ఆప్షన్ లేదు, ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళల్లో వీళ్ళిద్దరు తప్ప ఇంకా మనకి ఏం ఆప్షన్ లేదు అక్కడ. నిజంగా అస్సలు ఈ సీజన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. వన్ బై వన్ కవర్ చేస్తా. ఫస్ట్ నాకు ఈరోజు nikhilని చూస్తే అరే నీ పాయింట్ ఆఫ్ వ్యూ ధైర్యంగా పెట్టలేవా అన్నంత నాకు వర్స్ట్ అనిపించింది. బిగ్ బాస్ ఒక ఆప్షన్ ఇస్తాడు ఎవరికి, nikhilకి, రోహిణికి, అవినాష్కి, ఏమని మీ ముగ్గురు కలిసి ఒక చీఫ్ కంటెండర్ని సెలెక్ట్ చేయండి అని. సో అప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళి ఏం డిస్కస్ చేస్తారు, రోహిణి వెంటనే ఏమనిస్తుంది, నాకు తేజ, ఎందుకంటే తేజకి ఒక్కసారే ఆడాడు గేమ్లు అన్నింటిలో, ఇప్పటిదాకా ఆడలేదు, సో నేను తేజకి ఇవ్వస్తే సెకండ్ ఛాన్స్ వస్తుంది, ఈక్వల్ అయిపోతుందని. అవినాష్ కూడా నేను తేజ అనుకుంటున్నా, ఎందుకంటే సెకండ్ ఛాన్స్ వస్తే అందరితో పాటు ఈక్వల్ అవుతుంది, వీళ్ళు టూ టూ టైమ్స్ ఆడారు అని చెప్తాడు. కానీ వీళ్ళు అక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అది ఆడించడం కాదు, డైరెక్ట్గా చీఫ్ కంటెండర్ చేయడం. ఇప్పుడు నిన్న మొన్న gautham pridhvi వీళ్ళంతా ఆడింది చీఫ్ కంటెండర్ అవ్వడానికి ఒక ఆట, బట్ వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, డైరెక్ట్గా తేజాని చీఫ్ కంటెండర్ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ nikhil ఉన్నాడు, nikhil ఒక స్ట్రాంగ్గా తన ఒపీనియన్ పెట్టాలి కదా, పెట్టాడు అక్కడ. nikhil మనసులో pridhvi ఉంది, pridhvi అని చెప్తే వాళ్ళు తను నిన్న గేమ్లో గివప్ ఇచ్చాడు కదా అంటారని ధైర్యం చేయలేకపోయాడు. అప్పుడు gautham చెప్పచ్చు, gautham ఎందుకంటే gautham డిజర్వ్డ్, ఇదేమి నువ్వు ఎవరో ఏడ్చారని ఫీల్ అయ్యారని మనం చీఫ్ కంటెండర్ ఎత్తుకెళ్ళి ఇవ్వలేం కదా. గౌ అసలు నిజంగా చెప్పాలంటే తేజాకి బ్లాక్ రావాలి. ఆ అఖిల్ అమ్మాయి పేరేంటి హారిక చేసిన పిచ్చి పని వల్ల vishnupriyaకి ఇచ్చేసి వెళ్తారనమాట బ్లాక్ బ్యాడ్జ్. నిజం చెప్పాలంటే తేజకి ఇవ్వాలి. సో nikhilకి తన మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు. నాకు అక్కడ సేఫ్ ప్లే చేశాడేమో nikhil కూడా అనిపించింది, ఎందుకంటే pridhvi అంటే మళ్ళీ అది గ్రూపిజం అవుతుంది అనుకుంటున్నా అను అంటారనో మరి భయపడో చెప్పలేదేమో అనిపించింది. తన పాయింట్ తను చెప్పు ఉండాల్సింది. బయటకు వస్తారు తేజ అంటారనమాట. తేజ అనిన తర్వాత నబీలు pridhvi సూపర్గా మాట్లాడతారు అసలు nikhil తోటి, నువ్వు ఎందుకు చెప్పలేదు, అట్లీస్ట్ నువ్వు ఒక పాయింట్ పెట్టి వద్దు అని ఉంటే ఓకే, అట్లీస్ట్ నువ్వు gautham పేరు చెప్పాలి, gautham డిజర్వ్డ్, gautham మొన్న దాంట్లో సెకండ్ వచ్చాడు, నిన్న దాంట్లో థర్డ్ వచ్చాడు, అసలు నువ్వు తేజ పేరు ఎలా చెప్తావు, అసలు తేజ ఫస్ట్ రోజులోనే బ్లాక్ స్టార్ రావాలి, వాళ్ళ సంచాలక్స్ వల్ల తనకి బ్లా విష్ణుకి వచ్చింది బ్లాక్ స్టార్, అసలు తేజ ఏ రకంగా డిజర్వ్డ్ అని నిజంగా నబీలు pridhvi అడిగితే nikhil దగ్గర వాయిస్ ఉండదు. మళ్ళీ pridhvi ఇంకో మాట అంటాడు, అట్లీస్ట్ నువ్వు పేరు చెప్పి వాళ్ళు నో అని ఉంటే అది ఓకే అంటే, nikhil ఉద్దేశం ఏంటి, మెజారిటీ వాళ్ళు ఉన్నారు కదా ఇంకా నేను చెప్పినా వేస్టే కదా అని. అది నువ్వెలా డిసైడ్ అవుతావు? నువ్వు నువ్వు ఒప్పుకోకపోయింటే బిగ్ బాస్ ఇంకేమన్నా చెప్పుండేవాడేమో, నువ్వు gautham పేరు చెప్పుండొచ్చు కదా, నేను నువ్వు గౌతమ్కి ఇస్తావు అనుకున్నాను, నువ్వు అసలు తేజకి ఇస్తావని నేను అనుకోలేదు అనేసి నిజంగా pridhvi అడుగుతాడు. ఇంకా నాకు సూపర్ అనిపించింది. పృథ్వీకి ఉన్న ధైర్యము, నబీల్కి ఉన్న ధైర్యం అస్సలు nikhil దగ్గర లేదు. ధైర్యం లేదో, సేఫ్ ప్లేనో, లేకపోతే ఆ రోహిణి దగ్గర అవినాష్ దగ్గర బ్యాడ్ అయిపోతానో, లేదా నిజంగానే తేజాని సెలెక్ట్ చేసుకుంటే వీక్ ప్లేయర్ అనో, whatever it is, Nikhil అయితే అట్టర్ ఫెయిల్ ఆ డెసిషన్ తీసుకోవడంలో అనిపించింది. అట్లీస్ట్ తను ఎక్స్ప్రెస్ చేయాలి కదా తన ఒపీనియన్, నాకు pridhvi అని ఉంది అనేసి. తర్వాత అంటాడు నేను నీ గురించి ఆలోచించాను కానీ gautham గురించి ఆలోచించలేదు అంటే, నిజంగా gautham nikhil ప్లేస్లో ఉంటే చెప్పుండేవాడు, వాళ్ళు డెఫినెట్గా చెప్పుండేవాడు, pridhvi అనో ఇంకే ఇంకేదో పేరు చెప్పుండేవాడు. nikhil అంత ధైర్యం చేయలేదన్నమాట. సో అది అయిపోతుంది. ఇక్కడ నబీల్ ఒక మాట అంటాడు, సూపర్ మాట, నాకు అది బాగా నచ్చింది, నిఖిల్కి కూడా అర్థమై ఉంటుంది. ఇప్పుడు prerana లాస్ట్ టైం రోహిణికి ఫస్ట్ రౌండ్లో పుష్ చేసి సెకండ్ రౌండ్లో వెనక్కి వెనక్కి నన్ను పుష్ చేసింది కదా, దానికి దీనికి ఏం పెద్ద తేడా లేదు. ఇప్పుడు నువ్వు కూడా అలాగే చేసినట్టయింది, నువ్వు ఫస్ట్ రౌండ్లో పృథ్వీని చేసి నన్ను సెకండ్ రౌండ్లో మళ్ళీ పృథ్వీని చేయలేదు అని నిఖిల్తో అంటాడు. అది బాగా అనిపించింది. nikhil అక్కడ ఏం ఆలోచించాడంటే, నిన్నటి నుంచి తేజ ఫీల్ అవుతున్నాడు కదా, తను బాధపడుతున్నాడు కదా, తనకి ఇద్దామా అన్నట్టుగా ఇచ్చాడనమాట. సో అలా ఇచ్చాడు. కానీ వీళ్ళు అనేది ఏంటంటే, ఇది నువ్వు గేమ్ ఆడడానికి తనకి ఛాన్స్ ఇవ్వట్లేదు, నువ్వు డైరెక్ట్ చీఫ్ కంటెండర్ని చేస్తున్నావు, అది చేయకూడదు కదా, అది అన్డిజర్వ్ కదా అనేసి వీళ్ళు అంటారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత రోహిణి ఈ డెసిషన్ అనౌన్స్ చేస్తూ nikhil కూడా ఇదే మాట అన్నాడు, nikhil కూడా తేజానే సెలెక్ట్ చేద్దామన్నాడు అని చెప్తుంది అనమాట. అక్కడ prerana అడుగుతుంది బయటకు వచ్చిన తర్వాత, చూసావా వాళ్ళు గ్రూపిజం అని కూడా ఇప్పుడు నువ్వు క్వశ్చన్ చేయలేకుండా చేసావు, నీ ఒపీనియన్ కూడా అదే అని చెప్పే వాళ్ళు చూడు ఎంత బాగా కవర్ చేసుకున్నారు అనేసి. నిజంగా ఇవాళ nikhil అయితే డెసిషన్లో అట్టర్ ఫ్లాప్, ఒక క్లారిటీ లేదు, లేదా క్లారిటీ ఉన్నా భయపడ్డాడో అమ్మో రోహిణిని అవినాష్ దగ్గర ఇప్పుడు ఎందుకులే బ్యాడ్ అయిపోవడం అని ఏమనుకున్నాడో ఏమో, నాకైతే ఈ మాత్రం పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పే ధైర్యం లేదా nikhil దగ్గర, ఇంత సేఫ్ ప్లే ఎందుకు అనిపించింది. అది nikhil గురించి. ఇకపోతే తేజ gautham అక్కడ ఉంటారు కదా, gautham తేజ ఏదో డల్గా ఉన్నాడని ఓదార్ద్దామని వెళ్తా వెళ్తాడనమాట. వెళ్తే తేజ చెప్తాడు, నాకు ఇలా అనిపించింది నీ గురించి, నువ్వు ప్రేరణని ఎందుకు సెలెక్ట్ చేసావంటే టూ రీజన్స్. వన్, నీకు జనాల్లో మంచి పేరు వస్తుంది, చూడు ఇన్ని గొడవలు పడినా కూడా ఒక అమ్మాయికి ఛాన్స్ ఇచ్చాడు అన్న సింపతి, అలాంటి పాజిటివ్ నోట్ వస్తుందని నువ్వు సెలెక్ట్ చేసావని నాకు అనిపించింది అని గౌతమ్తో చెప్పేస్తాడు డైరెక్ట్గా. gautham అయితే నువ్వు అలా ఎలా అంటావు, నా మనసులో ఉండేమన్నా చూసావా, నేను నీకు ఇదివరకు సపోర్ట్ చేశాను కదా టీ షర్ట్ టాస్క్లో వాటిల్లో వీటిల్లో, బట్ నువ్వు ఇప్పుడు ఇలా ఎలా అంటావంటే నాకు అలాగే అనిపించింది, నీ గేమ్ అంతా నేను అర్థం చేసుకుంటున్నాను, నా దగ్గర ఇంకా త్రీ ఫోర్ పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను డిస్కస్ చేస్తాను నీతో అనేసి అంటాడనమాట. అక్కడ గౌతము ఫీల్ అవుతాడు, నువ్వు అలా ఎలా అంటావు తేజ, సో నా గేమ్ నేను ముందు నుంచే చెప్తున్నాను, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దని, నేను ఇండివిజువల్గా ఆడతాను, నాకు నచ్చినట్టు నేను ఆడతానని చెప్పాను కదా, నువ్వు ఎందుకు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటావు, అసలు నువ్వు నా మనసులోకి వెళ్ళి చూడలేదు కదా, నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు ఈ మాట అనేసి. నిజమే, ఎందుకంటే తేజ ఆ మాట అన్నాడు కానీ తన దగ్గర ప్రూవ్ చేయడానికి లాజిక్ లేదు. gautham ఫస్ట్ నుంచి కూడా చాలా తెలివిగా ఇండివిజువల్గా సోలోగా ఆడుకుంటూ వస్తున్నాడు. సోలోగా ఆడుకుంటూ వచ్చి తను వీళ్ళెవ్వరికి లాజిక్ ఇవ్వట్లా. ప్రాబబ్లీ gautham ఇది కూడా ఆలోచించి ఉండొచ్చు, ఒకవేళ తను తేజాని సెలెక్ట్ చేస్తే ఇప్పుడు నేను అందరినీ పాయింట్ చేస్తున్నాను కదా గ్రూపిజం గ్రూపిజం అని, అది నా మీదకి వస్తుందేమో అనుకుని కూడా అను ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు prerana వెంటనే అనింది కదా అవినాష్ రోహిణి సెలెక్ట్ చేస్తే గ్రూపిజం అనే పాయింట్ తెచ్చింది కదా, ఆ పాయింట్ వస్తుందని gautham లాజికల్గా అని ఉండొచ్చు. బట్ తేజ ఏమంటున్నాడంటే నువ్వేంటో నాకు తెలుసు, నేను నిన్ను twenty four by seven twenty weeks చూశాను అంటే, అప్పుడు gautham ఒక మాట అంటాడు, ట్వంటీ వీక్స్ కాదు కదా నువ్వు ట్వంటీ ఇయర్స్ చూసినా పేరెంట్స్కి కూడా వాళ్ళ పిల్లల మనసులో ఏముందో అర్థం కాదు, నువ్వు చెప్పలేవు నా మనసులో ఏముంది, నువ్వు అలా అనుకుంటే నేను ఏం చేయలేను అని gautham అంటాడు అనమాట. అక్కడ gautham ఒక ఎగ్జాంపుల్ తెస్తాడు. ఆ రోజు మీ పేరెంట్స్ రానప్పుడు కూడా నేను కెమెరాల దగ్గరికి వెళ్ళి చెప్పాను, వాళ్ళ పేరెంట్స్ని పంపించండి మా పేరెంట్స్ వద్దని, పోయి కావాలంటే మీ అమ్మని అడుక్కోపో అని అంటాడు. అక్కడ తేజ ఒక వ్యాలిడ్ పాయింట్ మాట్లాడతాడు, అసలు ఆ టాపిక్ ఇప్పుడు ఎందుకు తెస్తున్నావు, నువ్వేంటి హౌస్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని త్యాగం చేస్తున్నారు, నన్ను వరస్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా వెళ్ళి కెమెరా దగ్గర రిక్వెస్ట్ చేశాడు చేశారు, నువ్వు అసలు ఆ పాయింట్ ఇప్పుడు ఎందుకు తెస్తున్నావు. నాకు కూడా ఆ పాయింట్ నచ్చలేదు gautham దగ్గర, ఎందుకంటే మనం ఏదైనా మంచి చేస్తే అది జనాలు చూస్తారు, అంతేగాని మనం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఎందుకో gautham కొంచెం భయపడ్డాడు లేదా బాధపడ్డాడు లేదా టెన్షన్ పడ్డాడు అనిపించింది. ఎందుకంటే ఇదేమన్నా నెగిటివ్గా వెళ్ళిపోతుంది అని బయటికి వెళ్ళేసి అక్కడ రోహిణి అవినాష్ ఉంటే వాళ్ళకి కీప్ ఆన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో నేను నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తాను, నాకు పార్షాలిటీ లేదు, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దని, నేను ఇప్పుడు మీరు నన్ను సెలెక్ట్ చేయకపోయినా నేను అడగలేదు, నేను సెలెక్ట్ అవ్వలేదని బాధపడ్డాను, అంతేగాని మీరు ఎందుకు సెలెక్ట్ చేయలేదని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయలేదని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే ఇక్కడ తేజ కెమెరాతో మాట్లాడుతుంటాడు. చూసారా, వాడు నిజంగా ఇప్పుడు నాకు వాడికి జరిగిన కాన్వర్జేషన్ బయట అంతా ఎత్తుకెళ్ళి చెప్తున్నాడు, అంత చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ, వాడు టెన్షన్ పడుతున్నాడు కాబట్టి కీప్ ఆన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాడు. నాకు అనిపించింది బిగ్ బాస్, నాకు అనిపించింది వాడి ప్లాన్ నాకు అర్థమైంది, నేను వాడి ప్లాన్ని ఎక్స్పోజ్ చేస్తాను, నేను సేవ్ అయితే నాకు అనిపించడంలో తప్పులేదు, వాడు నా గేమ్ పాడు చేసిన నా గేమ్ పాడైపోతున్నప్పుడు నేను నా కోసం నేను మాట్లాడాలనేసి అంటూ ఉంటాడు అనమాట. మళ్ళీ ఆ టాపిక్ అలా జరుగుతూ ఉంటే మళ్ళీ gautham లోపలికి వచ్చి కొంచెం బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు అనమాట. రోహిణి వచ్చి ఓదార్స్తూ ఉంటుంది. మళ్ళీ gautham సేమ్ పాయింట్స్ చెప్తాడు, నేను అలా అనుకోనండి ఎప్పుడు, నేను నా గేమ్ సింగిల్గా ఆడాలనుకుంటున్నాను, ఎక్స్పెక్టేషన్స్ ఎవరు పెట్టుకోవద్దని చెప్తున్నాను అది అని చెప్తాడనమాట. సర్లే నువ్వేంటో నీకు తెలుసు కదా ఏడవద్దని చెప్తే మళ్ళీ వీళ్ళు అవినాష్ వచ్చేసి తేజ దగ్గర అంటాడు, gautham ఇట్లా ఏడుస్తున్నాడు అంటే ఎందుకు ఏడుస్తున్నాడు, వాడు ఫస్ట్ భయపడ్డాడు, ఆ భయాన్ని కవర్ చేసుకోవడానికి బాధగా ఏడుస్తున్నాడు, ఎట్లా ఇది నెగిటివ్ అయిపోతుంది అనేసి ఇప్పుడు అసలు ఇక్కడ ఏం జరిగిందని ఏడుస్తున్నాడు అనేసి తేజ అంటాడు. ఇక్కడ నాకు కూడా ఒక పాయింట్ అనిపించింది, ఎందుకంత gautham ఏడవాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు తను ఒక అలిగేషన్ చేశాడు అనుకో జనాలు నమ్మరు కదా. తేజ అనేది ఏంటంటే ఇప్పుడు తను prerana తీసుకోవడం వల్ల తనకి చాలా మంచి పేరు వచ్చి ఉంటుంది బయట అనేసి. నిజమే, ఈ వీక్ చూడండి అందరూ అబ్బా gautham చాలా మంచోడు, తనతో అంత గొడవ పడినా కానీ తను డిజర్వింగ్గా prerana తీసుకున్నాడు అనే మాట అయితే వచ్చింది. తేజ ఆ మాట అయితే చెప్పింది. కానీ తేజ ఎలా ప్రూవ్ చేయగలడు? ప్రూవ్ చేయడానికి తన దగ్గర పాయింట్స్ లేవు, ఎందుకంటే అది gautham తన మనసులో అనుకున్నది, దాన్ని ప్రూవ్ చేయడానికి ఎవరికి అక్కడ లేదనమాట. చూద్దాం ముందు ముందు ఏమవుతుందో, ఈ వీక్ సేవ్ అవుతాడో లేదో. నాకైతే ఈ వీక్ వెళ్ళిపోతాడు అనిపిస్తుంది తేజ, ఎందుకంటే ప్రాబబ్లీ gautham ఫ్యాన్స్ ఎవరన్నా కొంచెం తేజకు ఓట్లు వేస్తూ ఉండొచ్చు. నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళు కూడా వేయరు, ఎందుకంటే gautham కి అబ్బాయికి జరిగింది కాబట్టి ఇష్యూ.